హాయ్ అండి, చాలా మంది అడుగుతున్నారన్నమాట princes cut with shape belt కుట్టేటప్పుడు మీ మెథడ్లో చూపించమని. సో ఇప్పుడు అదే చూపిస్తున్నాను. ఒక సిస్టర్ అడిగారు, లైవ్లో చూపించేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఇది వచ్చేసి మనకి princess cut with front open with shape belt అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ నేను చెప్తాను, ఈవినింగ్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను, ఫ్రంట్ పార్ట్ ఒకటే చూపిస్తానండి. అయితే మనం మార్కింగ్ వేసినప్పుడు ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. అయితే నేను ఏం చేశాను, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి 2.5, మనకి ఉక్సు పట్టి కాజా పట్టి నుంచి 2.5కి అయితే మార్కింగ్ వేసుకోవాలి కదా ఇలాగా. అయితే 2.5 కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మనకి కట్ చేసి కుడతాం కాబట్టి మనకి క్లాత్ అనేది కావాలి. ఇక్కడికి 2.5 వచ్చింది, దీనికంటే ఎక్కువ ఇక్కడ కట్ చేసామనుకోండి, మనం ఇలా పట్టుకుని కుట్టేటప్పుడు ఇక్కడికి వస్తుంది అనమాట. అప్పుడు మనకి కరెక్ట్ గా వస్తుంది. సో ఇక్కడ కట్ చేసి కుట్టినందుకు మళ్ళీ క్లాత్ తక్కువ అవుతుంది కదా, అందుకని చెప్పేసి మనకి ఇక్కడ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ పెట్టుకుంటే మనకి సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు లైనింగ్ అంతా కూడా జాయిన్ చేశానండి. ఇప్పుడు నేను ఎలా కుడతానో చెప్తాను. ఇది స్ట్రేట్ కటింగే, క్రాస్ కటింగ్ కాదు. సో ఇప్పుడు నేను చూడండి ఇలాగా పెట్టేసుకుని స్టిచ్ వేస్తాను ఫస్ట్, మనకి ఎక్కడికైతే ఉందో అక్కడ వరకు. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసి పాదం నుంచి డిఫరెన్స్ అయితే ఉండాలి. ఇలా పక్కనే ఇలాగ వచ్చేయాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ కట్ చేసేసి ఇది కూడా ఇంకొకటి అనమాట. ఇప్పుడు నేను పక్కనే థ్రెడ్ పక్కనే కట్ చేస్తున్నానండి. అలా చేయడం వల్ల మనకి మళ్ళీ లైనింగ్ జాయిన్ చేసుకోవాల్సిన పని ఉండదు అనమాట. ఇదిగోండి, ఓకేనా? మళ్ళీ ఇది కూడా కట్ చేసేయండి. ఇది కొంచెం కట్ చేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ మనం జాయిన్ చేసేసుకుందాం. ఎలా కట్ చేసాం అలాగే మళ్ళీ జాయింట్ అనేది చేసేసుకోవాలి. సో మనం ఇలా కట్ చేసాం చూడండి, ఇలా అంతే కదా. ఇలా కట్ చేసాం మనం, ఓకేనా? ఇలా కట్ చేసాం చూడండి, ఇలా కట్ చేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇలాగే జాయిన్ చేసుకోవాలి. సాగదీయకండి, అంటే కట్ చేసాం కదా మళ్ళీ సాగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి, పీలుకుపోతుంది లేకపోతే. సాగదీయకుండా నీట్గా సూదిని కిందకి దింపి మనకి కరువు తిరిగిన చోట పాదాన్ని పైకి లేపాలన్నమాట ఇలాగా. అప్పుడు మీకు ఎక్కువ తక్కువ రాదు. ఇలాగా ఇలా నీట్గా. ఇంక ఇక్కడ ప్రాబ్లం అనమాట, తిరగదు. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఇలా మెల్లగా రావాలి. ఇలా చూడండి, ఇలాగా. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ మళ్ళీ పాదం ఇంచుతోటి వేసేసేయండి.
ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఇక్కడికి 2.5కు వస్తుందండి, మనం కట్ చేసి కుట్టాం కదా అందుకుని. చూసారా ఎంత బాగా నిలబడిపోయిందో షేప్ అనేది. ఇది ప్రిన్సెస్ కట్. మిడిల్లో కూడా ఒక ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా డాట్ కామనే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీనికి షేప్ బెల్ట్ జాయిన్ చేసి చూపిస్తాను. షేప్ బెల్ట్ జాయిన్ చేస్తామంటే మనకి పర్ఫెక్ట్గా విత్ షేప్ బెల్ట్ తోటి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఈ షేప్ బెల్ట్ అనేది ఫస్ట్ నేను ఓవర్లాక్ చేసుకొచ్చేస్తాను దీనికి. ఇదిగోండి ఓవర్లాక్ చేసుకొచ్చాను చూడండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే జాయిన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా పట్టుకుని ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను నేను ఈవినింగ్ లోపు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ప్రిన్సెస్ కట్ కదా, ఇలాగే ఉంటుంది చూడండి. తర్వాత ఇలాగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది వచ్చేసి shape belt with princess cut అండి. అసలు మనం ఎక్కడ కష్టపడక్కర్లేదు, చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.